పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. పాపులకు చోటు లేదు పరలోకమునందు, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. హల్లెలూయా, హల్లెలూయా. కూర్చో. దేవుని నామాన మీకు అందరికీ వందనాలండి. పాస్టర్ గారికి, సంఘస్థులందరికీ, నన్ను ప్రేమించి మా బంధువులు దూరం నుండి మలక్పేట నుండి కూడా వచ్చారు చెప్పగానే, నన్ను ప్రేమించి ఎంతగానో మా బంధువులు కూడా వచ్చారు చెప్పగానే, నిజంగా దేవుని మహాకృప వల్ల ఈ మూడవ అమ్మది జ్ఞాపకార్థ కూడిక జరుపుకుంటూ ఉన్నాం. నిజంగా అమ్మ ఎంతో భక్తి నేర్పించి వెళ్ళింది. మామూలుగా అమ్మతోనే నా జీవితం అయితే ముడిపడి ఉంది. ఎందుకంటే అమ్మ మొదటిగా దేవునిలోకి వచ్చింది. ఇక్కడనే నిర్మల ఆంటీ అని మలక్పేట నుండి వచ్చారు. ఆమె నుండి దేవుని తెలుసుకొని వాళ్ళు ఎంతో ప్రయాసపడి ఆ రోజులలో ఎంతో దూరం, ఒక 10-15 కిలోమీటర్ల చర్చ్ దూరం ఉండే ఆమె వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేవారు. అలాగ ఆమె ప్రయాణం సాగిస్తూ మా నాన్నను కూడా చేంజ్ చేసింది, నన్ను కూడా దేవునిలోకి వచ్చేలాగా చేసింది. జీవం గల దేవుణ్ణి నేను మరీ తెలుసుకునేలాగను అమ్మ ఎంతో ఉపయోగపడ్డది. అమ్మ ఈరోజు మా మధ్యలో లేదు. నిజంగా నాకు అమ్మ అంటే ఒక నా స్థితిని బట్టి అమ్మ అన్ని పాత్రలు నా జీవితంలో వహించింది. నా పిల్లలను చూసుకోవడం కానీ, మన భార్య ప్రాబ్లంలో ఉన్నప్పుడు నా భార్య నా ముగ్గురు పిల్లల్ని ఆమెనే పెంచి పోషించింది. ఎంతగానో నిజంగా ప్రేమ, పిల్లలంటే ఆమెకు ఎంతగానో ప్రేమ, నేనంటే అంత ప్రేమ. దేవునిలో ఎప్పుడు దేవుని గురించి ఆమె ఏది ఏమైనా కానీ రోజుకు 3 సార్లు కంపల్సరీ ఆమె ప్రార్థన చేసుకునేది. మార్నింగ్, మధ్యాహ్నము, నైట్.
నిజంగా దేవునిలో చాలా, ఆమె నుండి నాకు చాలా తక్కువనే భక్తి వచ్చింది, కానీ ఆమె చాలా భక్తి చేసింది. దేవుని మహాకృప వల్ల చివరి రోజుల్లో కూడా ఆమె చాలా సపోర్ట్గా ఉంది నాకు. ఈరోజు నేను జీవించి ఉన్నాను అంటే, ఈరోజు నేను ఇలా ఉన్నాను అంటే కేవలం మా అమ్మ వెనుక ప్రార్థన, అలాగనే ఆమె బలపరిచి నన్ను ఈరోజు నిలబెట్టింది. చివరి రోజుల్లో అయితే మీకు చాలాసార్లు చెప్పాను నేను, ఆమె ఆ రోజు మార్నింగ్, చనిపోయే రోజు మార్నింగ్ కూడా, "నాన్న, దేవుడు నన్ను రమ్మంటున్నాడు రా, నేను వెళ్ళిపోతాను. ఈరోజు నన్ను ఎందుకో నా హృదయంలో దేవుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు, వచ్చేయమ్మా, వచ్చే వచ్చే అని మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఈరోజు వెళ్తాను నాన్న, నేను వెళ్ళిపోతాను" అని అన్నప్పుడు, నేను మామూలుగా మా పిల్లలు, ఆమె కొద్దిగా హెల్త్ బాగాలేదు, అప్పటికే 2 మంత్స్ నుంచి ఉంది, మాటలు కూడా పడిపోయాయి. కానీ ఆ రోజు ఏందో కానీ, "నాన్న, ఈరోజు నేను దేవుడు రమ్మంటున్నాడు, మార్నింగ్ నుంచి మాట్లాడుతూ ఉన్నాడు, అమ్మాయి వచ్చేయమ్మా, నీ సమయం అయిపోయింది, ఈరోజు వచ్చేయమ్మా అని అంటున్నాడు నాన్న, నేను వెళ్తాను" అంటే మా పిల్లలు చూసి నవ్వారు. ఆమె మాటలకు ఏంటంటే ఆమె బాగలేదు కాబట్టి ఆమె ఇట్లా మాట్లాడుతుందని చెప్పేసి నవ్వారు. అయితే నేను కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక, "సరే అమ్మా, వెళ్దు కానీ నాకు ఇప్పుడు ఒక మ్యారేజ్ ఉంది, నేను వెళ్ళేసి వస్తా, నేను వెళ్ళేసి వచ్చినాక వెళ్దు అమ్మా" అని. మళ్ళీ ఒకసారి ఏమన్నా అంటే, "వెళ్తావా అమ్మా?" అంటే, "వెళ్తానన్నా, దేవుడు రమ్మన్నప్పుడు తప్పదు నాన్న, పోవాలి" అని అన్నది. అంటే నేను, "సరే అమ్మా, వెళ్తామమ్మా." మా పిల్లలు ముగ్గురు పిల్లలు కూడా, నా ముగ్గురు నలుగురు ఉన్నాము. "సరే అమ్మా, దేవుడు రమ్మన్నప్పుడు వెళ్ళాలి కదా నాన్న" అంటే, "సరే అమ్మా, వెళ్తూ కానీ నేను మ్యారేజ్ ఉందమ్మా, చూసుకొని వస్తా, ఈవినింగ్ వెళ్తూ కానీ నేను వచ్చే వరకు ఉండమ్మా" అంటే, "సరే నాన్న" అని అన్నది. ఆ రోజు ఎందుకో నాకు మ్యారేజ్ మామూలుగా 5కి 6కి అయిపోయేది, నైట్ 10:30 అయింది. 10:30కి నేను ఇంటికి రాగానే ఆమె మంచంలోనే కూర్చుంది. కూర్చొని నా సౌండ్ విని, డోర్ సౌండ్ విని, ఆనంద్ అన్నది, నందు అంటది మామూలుగా, నందు అన్నది. అనగానే ఆ అమ్మ అన్న. ఇక్కడ రానా, ఒకసారి నా దగ్గర రా అన్నది. మా పిల్లలు కూడా ఉన్నారు, అందరం కలిసి మళ్ళీ వెళ్ళాం ఈవినింగ్. వెళ్తే ఒకసారి నన్ను బాత్రూమ్ తీసుకెళ్ళి నాన్న అన్నది. ఆమె పట్టుకొని బాత్రూంలోకి వెళ్ళి వచ్చే లోపలనే ఆమె నా చేతుల్లోనే చనిపోయింది. యాక్చువల్గా మార్నింగ్ నుంచే ఆమె అంటుంది, నేను వెళ్తా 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 అని. నేను ఎందుకో నేను మామూలుగా నేను వచ్చినాక వెళ్తూ లేమ్మా అంటే, నిజంగా నైట్ 11 o'clock, 11, 11:10 అయింది. నన్ను ఒకసారి బాత్రూమ్ తీసుకెళ్ళినా అన్నది. నేను తీసుకెళ్ళిన, కూర్చోబెట్టిన, అట్లనే రెండు మూడు ఎక్కిలు వచ్చినాయి, అట్లనే ప్రాణం వదిలేసింది. నిజంగా ఆమె నాకు నిజంగా తలుచుకున్నప్పుడు చాలా దుఃఖం అనిపించింది. ఎందుకంటే నేను మార్నింగ్ ఏదో జోక్గా అన్నాను, అమ్మ నేను వచ్చినాక వెళ్దు లేమ్మా అన్నది. అంటే అదే మాట మీద ఆమె కూడా దేవుడు ఆ టైం వరకు కూడా ఆమెని ఉంచాడు. నిజంగా దేవుడు, నేను నిజంగానే నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే ఆయన మార్నింగ్ మాట్లాడింది దేవునితో, దేవుని దగ్గరికి వెళ్తున్నాను నాన్న, దేవుడు రమ్మంటూ ఉన్నాడు, నా హృదయంలో మాట్లాడుతూ ఉన్నాడు, నేను వెళ్తున్నాను నాన్న, మీరు జాగ్రత్త అనేది. బ్లెస్సింగ్ కూడా చూసి, బ్లెస్ అమ్మ జాగ్రత్త అమ్మ, నేను వెళ్తున్నా అనగానే మా పిల్లల్ని కూడా చెప్పుకుంటూ బాత్రూమ్కి వెళ్తేటప్పుడు కూడా మా బ్లెస్సింగ్ చూసి, బ్లెస్సింగ్ జాగ్రత్త అమ్మ, బాయ్ అమ్మ, నేను వెళ్తున్నా అని చెప్పింది. నిజంగా నేను ఫస్ట్ టైం దేవునిలో నేను నమ్ముతూ ఉన్నాను, దేవునితో ఉంది మా అమ్మ, దేవునిలో ఉంది అని నమ్ముతూ ఉన్నాను. ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.